నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పత్తికొండలో అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసినందుకు గాను రైతన్నలంతా కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu, deputy CM Pawan Kalyan, MLA K E Shyam Kumar Ambedkar కూడలి నుండి ప్రధాన రహదారుల మీదుగా మార్కెట్ యార్డ్ వరకు ట్రాక్టర్, ఎడ్ల బండ్ల ర్యాలీ రైతన్నల హర్షధ్వనాలతో పండుగ వాతావరణంలో కొనసాగింది. పెద్ద ఎత్తున రైతులు తమ ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లతో ర్యాలీలో కదం తొక్కి ఉత్సాహంగా ముందుకు సాగారు.
రోజు రైతన్న కళ్ళ ప్రతి ఒక్క ఎర్రనీళ్ళ పొలాలకి మనము నీళ్లు తీసుకొని పోవాలని చెప్పి సర్వేలు కూడా చేపించడం జరుగుతుంది. అదేవిధంగా మన సొంత పత్తికొండ మండలంలో పందికొండ చెరువు ఏదైతే ఉందో దాన్ని కూడా ఆయకట్టు పెంచడానికి 250 కోట్ల ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉన్నాయి మనకి. రాబోయే కాలంలో ఈ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాం. మరి మీ అందరూ కూడా మన ఊర్లలో మీ అందరూ కూడా ప్రతి ఒక్కరితో న్యూట్రల్ ఓటర్లతో మీరు అడగాల చాలా ప్రశ్నలు ఉన్నాయి. గత 5 ఏళ్ళుగా ఏదైతే వాళ్ళు ప్రామిస్లు చేశారో, వాగ్దానాలు చేశారో ఏది కూడా పూర్తి చేయకుండా పతనమయ్యారు. మరి మనం ఎలక్షన్ల ముందర సూపర్ 6 అని ఏదైతే మనం చెప్పామో ఆ సూపర్ 6 పథకాల్లో ప్రతి ఒక్కటి కూడా రప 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 అని మనము పని కంప్లీట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. రప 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 చేయండి, రప రప అని చెప్పి గొంతులు పోస్తా అని కాదని జగన్మోహన్ రెడ్డికి చెప్పడం జరుగుతుంది సభాపూర్వకంగా. మరి గత ఎమ్మెల్యే గారు మేము అది చేస్తాము ఇది చేస్తాము అన్నారు, ఏమి చేయలేదు. వాళ్ళు కబ్జాలు చేసినారు, మనుషుల్ని చంపారు, మనుషుల్ని భయపెట్టారు. వాళ్ళ లీడర్లు ఏదో ఒక రకంగా లబ్ధి కావాలని చెప్పి ప్రజల సొమ్మును చూసుకున్నారు తప్ప ఎవరికి కూడా మంచి చేస్తే దాఖలా లేదని ఈ సభాపూర్వకంగా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. మరి నువ్వేం చేస్తున్నావు? మరి సంవత్సరం అయ్యింది, నువ్వేమి చేసినావు అని చెప్పి చాలా మంది ప్రశ్నలు కూడా అందరికి ఆలోచనలు కూడా వచ్చిండొచ్చు. మనం రావడం వచ్చిన వెంటనే ప్రతి ఒక్క ఊర్లో సిమెంట్ రోడ్లు ఏదో విధంగా డెవలప్మెంట్ కంపడాలని సిమెంట్ రోడ్లు వేసాము. అదే విధంగా రహదారుల పైన గుంతలు ఉంటే ఆ గుంతలు పూడ్చాము. అదే విధంగా 68 చెరువుల పత్తికొండకి నీళ్లు రాలేదు, నీళ్లు రాలేదు అని ఎప్పుడు అనే వాళ్ళకి నోరు మూసేటట్ల పత్తికొండ చెరువుకి నీళ్లు కూడా తీసుకొచ్చాము. మరి వాళ్ళు ఏం చేశారు? ఆ కాలంలో వచ్చి బటన్ ఒత్తున్నారు. బటన్ ఒత్తితే పోవాలని చెప్పి పైపులు పేలిపోయి మరి మొదటి నుంచి మరి ప్రాజెక్టు చేసుకోవడానికి సంవత్సరం మనకు పట్టింది. ఆ సంవత్సరంలోనే ప్రతి ఒక్క చెరువుకి కూడా మనం నీళ్లు నింపగలుగుతున్నాం. మరి చింతకాయలకి మంత్రాలకి చింతకాయలు రాయితాలా అని చెప్పి చాలా మంది అంటారు. మంత్రం వేసేటోడు చంద్రబాబు నాయుడు లాంటి అయితే న్యూక్లియర్ బాంబు కూడా పెరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మీరు వచ్చిన వెంటనే 1,00,000 కోట్లది అప్పు అయ్యింది, మీరు ఏమి చేసినారు అంటే మేము ప్రజల కోసము ఏదైతే వాగ్దానాలు చేస్తామో ప్రతి ఒక్కటి తీర్చుకుంటూ వస్తాము. అదే విధంగా మేము మన ఆంధ్రప్రదేశ్ లో సంస్థలు తీసుకొని వస్తాము, డబ్బులు తీసుకొని వస్తాము, పెట్టుబడులు తీసుకొని వస్తాము. పెట్టుబడులు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ప్రోగ్రాం మనం చెప్పాము, ప్రతి ఒక్కటి కూడా తీర్చుకుంటూ వస్తామని చెప్పి సభాపూర్వకంగా మీ అందరికీ మనవి చేయడం జరుగుతుంది. ఇందాక పెద్దలు రాజన్న యాదవ్ గారు ఒక చాలా మంచి మాట చెప్పారు. మనము భుజాలు తడుముకుంటున్నాం, మనం వెరీ గుడ్ చేసుకుంటున్నాం అనేది కాదు. ప్రతి ఒక్క సర్పంచ్, ప్రతి ఒక్క పంచాయతీ మనం కైవసం చేసుకున్నప్పుడే మనం ఈ చేసిన కష్టానికి, చంద్రబాబు చేసిన ఈ ఫలితానికి మనకి ఫలితం చూపెట్టినట్లు అవుతుందని చెప్పి మా సోదరులకు అందరికీ చెప్పడం జరుగుతుంది. మరి మనము వచ్చిన తర్వాత ఏ ఒక్కరు కూడా అన్యాయం చేయలేదు. అది చాలా గర్వంగా చెప్పుకుంటాను. నా తెలుగుదేశం సోదరులు, నా రైతన్నలు కూడా నా మాదిరే ఉండి చాలా బ్రహ్మాండంగా మనం పని చేసుకుంటూ పోతున్నాం. ఏ ఊర్లో కూడా వివాదాలు లేవు, ఏ ఊర్లో కూడా అల్లర్లు లేవు. ఏమన్నా అంటే దురదృష్టవశాత్తు మా సొంత మనుషులని మనం పోగొట్టుకోవడం జరిగింది తప్ప వేరే వాడికి వెళ్ళి పిర్రుగా కూడా చూడకుండా మన సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో మొదటి వాళ్ళ ఇంటికి ఇచ్చి దాని తర్వాత మన ఇళ్ళకి తీసుకునే దాఖలాలు ఊర్లు కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ చేస్తున్నాం. ప్రజలకి మీరు చెప్పాలా, మా హయాం వచ్చిన తర్వాత శ్మశాన వాటికలు కూడా చాలా సంతోషంగా ఉన్నాయి. ఎందుకంటే కబ్జాలు జరగడం లేదు అని చెప్పి అక్కడ పడుకునే పెద్దలు కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి స్ఫూర్తినిచ్చిన నా తెలుగుదేశం సోదరులకందరికీ చేతులెత్తి నమస్కారాలు చెప్తూ రాబోయే కాలం చాలా మంచిది.
లైటింగ్ డౌన్ అవుతుంది ఏమిది సురేష్? ఏ సురేష్, లైటింగ్ డౌన్ అవుతుంది.
మనము ఏదైతే చెప్తామో అది ఒక్కటే కాకుండా మరి ఇంకా వివిధ ప్రోగ్రాంలు చేసి ప్రజల మెప్పు అందుకుంటామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన నా రైతు సోదరులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కూటమి ప్రభుత్వం, జై.